Welcome to Media Jagadeesh. ఈరోజు వీడియో పగబట్టిన పిడుగు అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. పిడుగు పగబట్టడాన్ని మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? బ్రిటిష్ ఆఫీసర్ అయిన ఒక ఆర్మీ ఉద్యోగి వాల్టర్ పై 3 సార్లు పిడుగులు పడ్డాయి. 1918వ సంవత్సరంలో అతను గుర్రంపై వెళ్తుండగా పిడుగు పడడంతో ఆయనను ఆర్మీ నుంచి వైదొలిగించారు. మరి కొన్ని సంవత్సరాల తర్వాత అతను చేపలు పడుతుండగా అతనిపై పిడుగు పడడంతో పక్షవాతం తగ్గి బాగా నడవగలిగారు. అయితే 1930వ సంవత్సరంలో మరొకసారి పిడుగు పడడంతో మంచానికే పరిమితమై కొద్ది రోజులకే ఆయన చనిపోయారు. అయితే అతి భయంకరమైన విషయం ఏమి అంటే అతని సమాధిపై కూడా పిడుగుపడడం భయంకరమైన దారుణం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.